నది తల్లి గుండెలపై గుణపాలు, భారీ యంత్రాలతో రాత్రి పగలు తవ్వకాలు, మూడు పువ్వులకు బానిసలై రెవెన్యూ మైనింగ్ అధికారులు, తెరచాటున ఒప్పందాలు చేసుకుంటున్న ప్రజాప్రతినిధులు. ఆపేది ఎవరు, అరికట్టేది ఎవరు? జిల్లా కలెక్టర్ గారు. అధికారు కనుసైగల్లో ఇసుక అక్రమ రవాణా. అధికారుల కనుసైగల్లో అక్రమ రవాణా. ములుగు జిల్లా వ్యాప్తంగా అనేక మండలాలలో 30కి పైగా క్వారీలు ఉన్నాయనే విషయం అందరికీ తెలిసిందే. పని కల్పించాలని ప్రభుత్వ రాష్ట్రాలు సొసైటీ అధికార రైతులకు మేలు చేయాలంటూ పట్టా భూములకు ఇసుకను అనుమతులు అనేకంగా ములుగు జిల్లాలో ఇచ్చింది. అదే అదనుగా ఇసుక మాఫియా అక్రమంగా ఇసుక రవాణా జోరుగా సాగిస్తుంది. ప్రతిరోజు రాత్రి పగులు అనే తేడా కాకుండా ఇసుకను తరలిస్తున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. అధికార పార్టీ కనుసైగల్లో ఇసుక రవాణా. అధికార పార్టీ కనుసైగల్లో ఇసుక రవాణా అంటూ ఇక్కడ కథనం వచ్చింది వైశవంలో. గోదావరి తల్లి గుండెల్లో గుణపాలు. గోదావరి తల్లి గుండెల్లో గుణపాలు. చూడు టిప్పర్లు, లారీలు ఎలా ఉన్నాయో, చలివిడిగా లారీలు. భారీ యంత్రాలలో రాత్రి పగలు తవ్వకాలు, రాత్రి పగలు లేకుండా తవ్వకాలు. ఇప్పుడు ఉన్న దుర్మార్గులు ఇసుక తవ్వకాలు ఫుల్ యథావిధిగా జరుగుతున్నాయి. ప్రతిపక్షాలు ఉన్నప్పుడే ఇంతకుముందే మేము ఆపేటోళ్ళం అది ఇదని మాట్లాడిన అధికారులే, రాజకీయ నాయకులే ఈరోజు ములుగు జిల్లాలో ఇసుక ఈ విధంగా తల్లి అధికార పార్టీ కనుసైగల్లోనే అని చెప్పేసి వార్తలు ఎన్నో కథనాలు రాసినాం, ఎన్నో విధంగా రాసినాం. వార్తలు రాసిన వాళ్ళ మీదనే ఇది దుర్మార్గులు ఇసుక మాఫియాగాళ్ళు తిరగపడి వాళ్ళ ప్రాణాలు తీద్దానికి కూడా లెక్క చేయకుండా వాళ్ళ మీదనే దుర్మార్గంగా ఇబ్బంది పెడతారు రిపోర్టర్ల పైనే. ఇప్పటికైనా కూడా అధికార పార్టీ అండదండలతో పనిచేసేవారు ఇప్పటికైనా ఇసుకని ఆపితేనే మన పర్యావరణం బాగుపడుద్ది. లేకపోతే ఇదే విధంగా ఇసుక మొత్తం మాఫియా చేసిరనుకో, ఇసుక తరలించిన వాడు కూడా ఈ ప్రపంచంలో బతకలేవాడు. ఎందుకంటే ఇదే తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఈ ఇసుక అనేది చాలా ఉపయోగం. నీళ్ళు అనేవి ఉండవు. గోదావరిలో నీళ్ళు ఉండాలంటే ఇవాళ అమ్ముతారు, బాగానే పోతాయి, మనకేంది లేని పక్కనున్న జనాలు అంతో కొంత ముడుపులు చెప్తే వదిలిపెడుతుంటారు. ప్రతి ఒక్కరికి పర్యావరణాన్ని రక్షించి కాపాడే బాధ్యత ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఈ పర్యావరణాన్ని రక్షించినప్పుడే పర్యావరణం కూడా భూమి కూడా మనని రక్షించగలుగుతుంది. గాలి, నీరు అన్నీ ఏ విధంగా ఉపయోగం ఇదే విధంగా ఈ ఉసుక కూడా ఒకదానికి ఒకదానికి లింక్ సిస్టమ్ ఉంటుంది. అందుకని ఇప్పటికైనా ఈ ఉసుకని అరికడితే అధికారులు ప్రపంచాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఏదో కదర్ చొక్కాలు వేసుకొని ఏదో మాఫియా నడిపించి ఇప్పుడేదో తాత్కాలికంగా డబ్బులు సంపాదిస్తాను అని అనుకుంటే రేపు రానున్న రోజుల్లో దానికి మీరు కంపల్సరీ సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీకు మీరే చెప్పాల్సి వస్తుంది. ఎన్నో సూచన కాలగర్భంలో ఎన్నో అధికార పార్టీలు పోయినాయి. ఇవన్నీ కల్పించుకున్న పాత్రలు. ఈ పాత్రల్లో ఎవరు ఉండరు. కనుక ఇప్పటికైనా ఈ ఇసుక మాఫియాలు ఇవన్నీ బంద్ చేసి యథావిధిగా ఎన్ని టన్నులు పోవాలి, ఎంత పోవాలి ఒక లెక్క ప్రకారం అసలు ఆ గోదావరిలో ఎంత ఉసుక ఉంటే మంచిది అని చెప్పేసి ఉంచి ఆ విధంగా బయటికి తరలించండి. కానీ ఇష్టం వచ్చినట్టు ఎక్కడోడు అక్కడ తోడుకొని ఎక్కడ పడితే అక్కడ టిప్పర్లు పెట్టి రేపు ఏర్లు గోదావరులు ఇవన్నీ ఏవీ లేకుండా చేస్తామంటే రేపు రానున్న సమాజం ఏ పార్టీనైనా కానీ ఏ ప్రభుత్వాన్నైనా కానీ కూలగొడదానికి ఫస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఏదో రిపోర్టర్లని ఏదో వార్తలు చెప్పిన వాళ్ళ మీద తిరగపడి వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తాం, దోపిడీలు చేస్తాం అంటే అది అంతవరకే జాగిద్ది. రానున్న రోజుల్లో మాత్రం కాలమే సమాధానం చెప్పిద్ది. ఎప్పటికైనా ఈ ములుగు జిల్లాలో ఇసుక మాఫియా ఫుల్లుగా కొనసాగుతుంది. దాన్ని అధికార పార్టీ అయినా కానీ ఏ పార్టీ అయినా కానీ ఎప్పటికైనా ఆపాలనేది అక్కడ జనం చెప్పే మాట.